అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. సో మనము లక్కీ స్టోన్స్ గురించి మాట్లాడుతున్నాము. ఈ పేరు నేను పెట్టింది కాదు, లక్కీ స్టోన్స్ అని చాలా ఏళ్ళుగా ఈ, ఎందుకంటే అదృష్టాన్ని ఇచ్చే రత్నం. సో ఒక్కొక్క మనిషికి మూడు లక్కీ స్టోన్స్ ఉంటాయి, based on date, month, year and name. Three ఎందుకంటే త్రీ అంటే గురువు, దేవతల గురువు, త్రిమూర్తులు, బ్రహ్మ మన తలరాతని మూడు తలలతో రాస్తే, సో పెళ్ళిలో మూడు మూడులు వేస్తాం, నాలుగు ఐదు ఆరు ఎయిట్ల. So three special. So మూడు స్టోన్స్ పడతాయంటే అర్థం ఆరు స్టోన్స్ మనకు పడవు. కొంతమంది నవరత్నాలు వేసుకో ఉంటారు. సో దీంట్లో మూడు లక్కీ ఉంటాయి, ఆరు అన్లక్కీ ఉంటాయి. అన్లక్కీ వేసుకోవడం వల్ల నష్టాలు. So three plus six minus three మైనస్లోనే ఉన్నారు. సో ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలు, షేర్ బిజినెస్లో బాగా డబ్బు సంపాదించాలి, లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి అంటే మనకు శుక్రుడు దీవెనలు కావాలి. సో శుక్రుడు దీవెనలు ఉన్న స్టోన్ వచ్చేసి పచ్చ, గ్రీన్ కలర్గా ఉంటుంది, జాతి పచ్చ అంటాం, emerald. So it should be more than three carats. ఎంత మంచి క్వాలిటీ స్టోన్ వేసుకుంటామో రిజల్ట్స్ అంత బాగుంటాయి. సో మెడలో వేసుకోండి, సిల్వర్లో వేసుకోండి. గోల్డ్లో వేసుకుంటే మనకు గర్వం, అహంకారం పెరుగుతాయి. వెండిలో వేసుకుంటే వినయము, ఓపిక, చంద్ర ప్రభావం వల్ల పీస్ఫుల్గా ఉంటాం, సాఫ్ట్గా ఉంటాం. డబ్బు వచ్చిందని గర్వం పెరగాల్సిన అవసరం లేదు. సో ఎమిరాల్డ్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనం పెట్టే స్టేజ్లో ఉంటాం కానీ తీసుకునే స్టేజ్లో ఉండం. యూజువల్గా ఎమిరాల్డ్ స్టోన్ వేసుకున్న వాళ్ళు ఎక్కడ బేరం ఆడరు. సో రోడ్డు పక్కన కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర బేరం ఆడరు వీళ్ళు. చాలా పెద్ద మనసు ఉంటుంది. రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఎందుకు, ఎంతంటే అది ఇచ్చేయడం. పెద్ద పెద్ద విషయాల దగ్గర they'll bargain, not for small small things. So పచ్చ చేసుకోవడం వల్ల ఎలా ఉంటుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్ పీక్ లెవెల్లో ఉంటాయి, డబ్బు ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఆదాయం మల్టిప్లై అవుతుంది. It will not grow, it will multiply. So emerald వేసుకోవడం వల్ల నేను ఒక రియల్ ఎస్టేట్ పర్సన్కి ఎమిరాల్డ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు. సో భర్త అన్ని రకాలుగా లాసులు చేసేసాడు. లాస్ట్కి ఈమె బంగారు కూడా కుదవబెట్టేశాడు. అన్ని లాస్లు, ఏ వ్యాపారం లాస్. సో లాస్ట్కి భార్య ఏం చెప్పిందంటే, నువ్వు ఇంట్లో కూర్చొని అయినా నేను పోయి వ్యాపారం చేస్తాను, నిన్ను పిల్లల్ని నేనే సాకుతాను, ఏడేళ్ళు చూశాను, నీ వల్ల అంత నష్టాలే తప్ప ఏమీ లేదు. సో భర్త కూడా ఒప్పుకున్నాడు. ఫస్ట్ నా కాడికి వచ్చింది, నా దగ్గర వచ్చి పేరు కరెక్షన్ తీసుకుంది. సో ఆమె లక్కీ స్టోన్ ఎమిరాల్డ్. సో వెంటనే ఎమిరాల్డ్ వేసుకుంది. ఆమె రియల్ ఎస్టేట్ రంగంలో ప్లాట్ ఏజెంట్గా చేరింది. అంటే ఒక ప్లాట్ అమ్మితే పదివేలు ఇరవై వేలు commission, two percent for land below one crore, one crore దాటితే వన్ పర్సెంట్ కమిషన్. సో ఈమె చురుగ్గా తిరగడం, అమ్మడం ద్వారా మంత్లీ ఆమె ఫైవ్ టు సెవెన్ ప్లాట్స్ అమ్మడం, one to two lakhs income start అయ్యింది. ఇన్కమ్ స్టార్ట్ అయిన వెంటనే ఫస్ట్ ఏం చేసిందంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత స్టోన్ సైజ్ పెంచుకుంది. నేను యూజువల్గా ఎమిరాల్డ్ మోర్ దెన్ టూ చెప్తాను, ఫైవ్ క్యారెట్స్ కావాలని. సో ఆమెకు గోమేధికం చెప్పాను, మూన్ స్టోన్ చెప్పాను. మూన్ స్టోన్ ఫోర్టీన్ క్యారెట్స్, గోమేధికం ఫైవ్ క్యారెట్స్. సో ఎంత ఖర్చైనా పర్లేదన్నా ఈ స్టోన్స్ వల్ల నాకు వ్యాపారం ఎవరికి లేని బిజినెస్ నాకుంది. సో ఫస్ట్ స్టోన్స్ పెద్ద సైజులు వేసుకుంది, బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అయింది. నెక్స్ట్ వచ్చిన డబ్బులతో కియా కారు కొనింది. సో కస్టమర్స్ని ఆమె ఓన్ కార్లో, కంపెనీ కారులో తీసుకోపోయినప్పుడు డ్రైవర్ ఉంటాడు, ఎట్లంటే మాట్లాడడానికి ఉండదు. సో ఆమె సొంత కారులో సొంత డీజిల్తో క్లయింట్స్ తిప్పడం మొదలుపెట్టింది. సో క్లయింట్స్ని బాగా మాటలు చెప్పడము. సో శుక్రుడు ఎలా ఉంటుందంటే తరగని సంపద శుక్రుడు దీవెనతో వస్తాయి, ఎంత ఖర్చు పెట్టినా అంత డబ్బు వస్తుంది. సో ఇప్పుడు జరిగేది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది. మొన్న నన్ను కలిశారు ఆమె, ఏడు వారాల నగలు, మూడు కోట్ల విల్లా, ఇంకా చాలా చాలా రియల్ ఎస్టేట్ చేస్తున్నప్పుడు నల్గొండలో పెద్ద వెంచర్ వేస్తున్నాను, యాభై ఎకరాలు, ఇంకో పార్ట్నర్తో. చాలా బాగున్నాను అన్న అని చెప్పారు. ఫస్ట్ వచ్చినప్పుడు చీర, చామన్ ఛాయ, ఇప్పుడు jeans pant, T shirt, cutting, so మారిపోయారు. సో మనం ఎవరు కూడా సరే కష్టాలు అనుభవించడానికి పుట్టలేదు. లైఫ్లో గెలవాలి, విజయం సాధించాలంటే సరైన రత్నం వేసుకోవాలి. ఈ రత్నం మనలో ఉన్న నెగిటివ్ తీసి పాజిటివ్ నింపుతుంది, మనకు దైవ బలాన్ని అందిస్తుంది, విజయాలను అందిస్తుంది. సో మనం selection of lucky stone is important. A stone ఆ స్టోన్ వేసుకోవడం వల్ల అదృష్టం కాదు దురదృష్టం వస్తుంది. సో సెలక్షన్ ఆఫ్ స్టోన్ కోసం నన్ను సంప్రదించండి. మీరు ఏ ఏ స్టోన్స్ వేసుకుంటే బాగుంటుంది, ఏ సైజ్ వేసుకోవాలో మీరు మీ బరువు చూసి చెప్తాను. అలా ఫాలో అవడం వల్ల లైఫ్ అంతా కూడా మీరు హ్యాపీగా ఉంటారు. మీ full name, calling name, date of birth నా పర్సనల్ వాట్సాప్ నంబర్స్ పెట్టండి. I want your full name, calling name, date of birth. So నా number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. మీరు వాట్సాప్ చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. వాట్సాప్ పెట్టిన వెంటనే ఆన్సర్ మీ ఆన్సర్ మేము పెట్టకండి.
Will you will be getting reply in twenty four hours. పేరు బాగుంటే మీరు చాలా అదృష్టవంతులు, రిప్లై ఇస్తాను. బాగాలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల ప్రభావం ఎలా ఉంటుంది రిప్లై ఇస్తాను. సో బాగలేని వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్తో కాంటాక్ట్ అయ్యి they can take my direct appointment or phone appointment. God bless you all.